18 లైన్స్ వేయండి. ఈ ఫీల్డ్ అంతా పూర్తిగా కవర్ అవ్వాలి. రెడీ అవగానే చెప్పండి.
నేను రెడీ సార్.
నేను రెడీ, మీరు రెడీ. ఈ పాములు లేదు.
నేను వెళ్ళి చూసొస్తాను సార్. ఏంటయ్యా ముసలయ్య ఎంత ఆలస్యం? మా డైరెక్టర్ గారు కోపంగా ఉన్నారు.
ఏందయ్యా నువ్వు నీ డైరెక్టర్ దబాయించడమా? మా పాంబాబుది ఇవాళ దివసం, ఆ చూసుకోరు కదా మేము రావాలా, లేకపోతే మాకు తద్దినం అవుద్ది. పాము సంగతి మీకేం తెలుస్తుంది? ఏమంటా బావంటే?
సరే సార్ రండి సార్, పాములో వచ్చారు.
సరే.
బామర్ద్యా, సినిమా చూడటమే కానీ షూటింగ్ చూడటం ఇదే మొదలు. ఏందా డబ్బా?
ఈ డబ్బానా బొమ్మ నింపేస్తుంది.
మరలు నింపేది ఆడా?
ఆడుంది.
ఏందయ్యా నువ్వు కూడా తెలీదా? బాగుందే మెత్తగా.
డైరెక్టర్ గారి గురించి లేవయ్యా.
ఓ ఏందయ్యా డైరెక్టర్ కొమ్మలు వచ్చా, మేము ఊరుకోకూడదా? ఓ ఎవరివే?
అవి ఆయనవే.
అవి కూడా తాగుతా కోపం వచ్చిందంటే. ఏంది నువ్వు అనేది? ఇదిగో కొడుకుడు తెచ్చినా.
ఎన్ని?
25.
పాతికెందుకయ్యా?
12 నాకు, 12 పాముకు, మిగిలింది ఈడికి.
సర్లే.
దొరా, ఈ సినిమాకు నువ్వేనా డైరెక్టరా?
అవును.
బొమ్మ పేరేంది?
ఎలా?
బొమ్మర్దా. మన నాకు ఎండ తగలకుండా గొడుగు పట్టమానా?
పాముకా?
అవును దొరా, ఇదేనా సామాన్యమైన పామా? నాగపంచం నుంచి నోం వరకు బొమ్మలో పడిందే.
సరే, పామును పట్టుకోవడం తెలుసా మీకు?
ఏంది దట్టు అడుగుతాడా? బాబర్జా, మన సంగతి చెప్పు.
చాలా ఏళ్ళలో పాలు లేవు.
చాలా ఇండ్లలో పాములు పట్టా.
సరే, మీ పాము ఏ పని చేస్తుంది?
అది పాడుతుంది, డాన్స్ చేస్తుంది.
డాన్సా?
ఏంది డైరెక్టర్ ప్రతిదానికి అనుమానమేనా? బాబర్జా, మన తడక చూపిద్దామా?
చూపించావు.
ఇదిగో డైరెక్టర్, నువ్వు బొమ్మ మొదలు పెట్టుకో, నేను బూరా ఊతా. తెరా బూరా, నువ్వు బూరా రియబ్రవాయ.
Cameraman get ready.
గడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మా. గడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మ. బలుపు చూసినా పులుపు చూసినా తలుపు తీసినా పోలేరమ్మ, దాటి పోలేరమ్మ, దాటి పోలేరమ్మ. ఏం సాల్స్ లేదు. గడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మ, తప్పమ్మా.
సుక్క పడుపుకే పొద్దు పడుపులు, అర్ధరాత్రిరే ఆట విడుపులు. సుక్క పడుపుకే పొద్దు పడుపులు, అర్ధరాత్రిరే ఆట విడుపులు. అనుకోమంది అమ్మ చిన్ననాడు మా అమ్మ, అనుకోమంది అమ్మ చిన్ననాడు మా అమ్మ. చూడవచ్చిన సుప్పనాతులు, కొంగు పట్టిన కొండముచ్చలు, సుట్టాలన్నది అమ్మమ్మ మా అమ్మని గన్నా అమ్మ, చుట్టాలన్నది అమ్మమ్మ మా అమ్మని గన్నా అమ్మ. భుజనాల రైకంట గూటెక్కి పోతుంటే ఎన్నెల్లో ఏడెక్కి పోతుంటే ఎట్టాగమ్మా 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 ఎట్టాగా దామ్మా. కడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మా. గడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మా. మొక్కలప్పుడు సిగ్గులొద్దని, పిందెలప్పుడే పిల్ల ముద్దని, మొక్కలప్పుడు సిగ్గులొద్దని, పిందెలప్పుడే పిల్ల ముద్దని. అనుకోమన్నది అమ్మ వాడకంట వదినమ్మ, అనుకోమన్నది అమ్మ వాడకంట వదినమ్మ. మల్లె పువ్వుల్లో మంచు ఉంటదని, మంచు దులిపితే మాడిపోతదని ఇరుకోమన్నది అమ్మమ్మ రాజమండ్రి రాజమ్మ, ఇరుకోమన్నది అమ్మమ్మ రాజమండ్రి రాజమ్మ. హొయలున్న సోకంట హోరెత్తి పోతుంటే, లయలున్న సోగాడు రాకుండా కూకుంటే ఎట్టాగమ్మా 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 ఎట్టాగా దామ్మా. గడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మా. గడుసు చిన్నది గంగానమ్మ, గుడిసె చిన్నది అనుకోకమ్మ. మలుపు చూసినా పులుపు చూసినా తలుపు తీసినా పోలేరమ్మ, దాటి పోలేరమ్మ, దాటి పోలేరమ్మ, దాటి పోలేరమ్మ, దాటి పోలేరమ్మ.
డైరెక్టర్ ఎట్టింది డాన్స్?
శభాష్ పావును ముసలయ్య శభాష్. ఈ డ్యాన్స్ ఒకటే చాలు మా పిక్చర్ సిల్వర్ జూబ్లీ చేసుకోవడానికి.
మీ సిల్వర్ జూబులి బంగారం గాను మా పాతి కొడుకుట్లు ఇప్పించడం ద్వారా.
ప్రొడక్షన్ మేనేజర్ 100 రూపాయలు ఇచ్చి పంపించు.